హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో రవ్వ కేసరిని చూపిస్తున్నానండి. పండగలప్పుడు స్వీట్ తినాలనిపించినప్పుడు చాలా సులభంగా తక్కువ టైంలోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, ఎక్కువ టైం పట్టదు. ముందుగా రవ్వ కేసరిని తయారు చేయడం కోసం మిక్సింగ్ బౌల్ ఒకటి తీసుకుని అందులోకి ఒక గ్లాసు తెల్ల గోధుమ రవ్వని తీసుకోవాలి. డ్రై ప్యాన్లో రవ్వని మంచి సువాసన వచ్చే వరకు ఫ్రై చేసుకుని తీసుకుంటే రవ్వ కేసరి టేస్ట్ చాలా బాగుంటుందండి. ఏ గ్లాస్ తోటి అయితే రవ్వని తీసుకున్నామో అదే గ్లాస్ తోటి 1.25 పంచదారని తీసుకోవాలి. స్వీట్ కొద్దిగా ఎక్కువ కావాలనుకుంటే మరో పావు గ్లాస్ కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులోకి ఒక అర స్పూను ఇలాచీ పొడిని వేసుకుని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా కలుపుకున్న రవ్వని పక్కన పెట్టుకుని స్టవ్ మీద దలసరిగా ఉండే ప్యాన్ పెట్టుకోవాలి. ఏ గ్లాస్ తోటి అయితే రవ్వని తీసుకున్నామో అదే గ్లాస్ తోటి 3 గ్లాసుల వాటర్ని తీసుకోవాలి. వాటర్ కొద్దిగా మరుగుతూ ఉండగా ఒక స్పూను నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి వేయడం వలన రవ్వ వేసేటప్పుడు ఉండకట్టకుండా ఉంటుందండి. వాటర్ ఇలా మరుగుతూ ఉండగా ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుని రవ్వని వేసుకుని కలుపుకోవాలి. అట్లకాడతోటి కలుపుకున్నట్లయితే రవ్వ ఉండకట్టకుండా చాలా సులువుగా కలుపుకోగలుగుతామండి. ఇలా రవ్వ అంతా దగ్గరగా ఉడికే వరకు కలుపుకోవాలి. ఎక్కువ టైం పట్టదండి, చాలా త్వరగానే ఉడికిపోతుంది. రవ్వ ఇలా ఉడుకుతూ ఉండగా రవ్వ కేసరి మంచి రంగులో కనిపించడానికి చిన్న కప్పులోకి పావు స్పూను పసుపు, 2 స్పూన్ల వాటర్ వేసుకుని ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పసుపు వాటర్ని ఉడుకుతూ ఉన్న రవ్వ కేసరిలో వేసుకుని కలుపుకుంటే కేసరి రంగులో చూడడానికి చాలా బాగుంటుందండి. మీకు కావాలనుకుంటే ఫుడ్ కలర్ కూడా వేసుకోవచ్చు. ఇలా వాటర్లో కలిపి అప్పుడు వేసినట్లయితే కలర్ బాగా అంటుతుంది. ఇప్పుడు ఇందులోకి పావు కప్పు నెయ్యిని ఒకేసారి వేయకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. నెయ్యి అనేది మీకు కావలసిన విధంగా వేసుకోవచ్చండి. పావు కప్పు నెయ్యి కరెక్ట్గా సరిపోతుంది. పదే పది నిమిషాల్లో ఈ రవ్వ కేసరిని ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. రవ్వని ఈ విధంగా బాగా ఉడికించుకోవాలండి. ఇప్పుడు వేరొక చిన్న ప్యాన్ పెట్టుకుని ఒక స్పూను నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత డ్రై ఫ్రూట్స్ని వేసుకోవాలి. జీడిపప్పు ఇంకా కిస్మిస్లను వేసుకొని మంచి రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మీకు కావాలనుకుంటే బాదం కూడా వేసుకోవచ్చు. ఇలా ఫ్రై చేసుకున్న వీటిని రెడీ అవుతున్న రవ్వ కేసరిలో వేసుకోవాలి. ఇప్పుడు మిగిలిన నెయ్యిని కూడా వేసుకుని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. చాలా బాగుంటుందండి. ఇలా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి.
నెయ్యి ఎంత ఎక్కువ వేస్తే రవ్వ కేసరి రుచి అంత బాగుంటుంది. చూశారు కదా, ఎంతో సులభంగా రవ్వ కేసరిని ఏ విధంగా ప్రిపేర్ చేసామో. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో తప్పనిసరిగా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్లో ఉండే మరిన్ని వీడియోలని చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే బెల్ బటన్ని క్లిక్ చేయండి. Thanks for watching. Bye.